Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళటి వీడియోలో బ్లౌజ్ కటింగ్ ఈజీగా స్టెప్ బై స్టెప్ ఏ విధంగా కట్ చేసుకోవాలన్నది చూద్దాము. మీకు బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చాలు, ఈ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. అసలు రాని వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవుతుంది. వీడియో మాత్రం ఎక్కడ మిస్ అవ్వకండి. ఇప్పుడు కటింగ్లోకి వెళ్దాము. లైనింగ్ పీస్ని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసి వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి వేసుకుంటే ఓపెన్స్ రెండు ఆపోజిట్లో ఉంటాయి. ఇలా జాయింట్ మన వైపు ఉండే విధంగా వేసుకోవాలి. ఎప్పుడైనా సరే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఇదే విధంగా వేసుకొని ఇక్కడ కింద క్లాత్ క్రాస్లు ఏమీ లేకుండా కరెక్ట్గా ఉండే విధంగా చూసుకొని ఈ విధంగా లైన్ గీసుకొని ఇది కట్ చేసుకోవాలి. మనకు కింద క్లా క్లాత్ ఎగుడు దిగుడు క్రాస్ ఉంటే బ్లౌజ్ కుట్టేటప్పుడు సరిగ్గా రాదు కాబట్టి ఇక్కడ సమానంగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక పావించు మార్జిన్తో ఒక లైన్ గీసుకోవాలి. ఇది ఎందుకు అంటే ఖర్చు కోసం. ఈ లైన్ పైనుంచి ఇప్పుడు మనము బ్లౌజ్ కొలతలు తీసుకుందాము. చూడండి, సైజ్ బ్లౌజ్ తీసుకొని, ఇది సైజ్ బ్లౌజు, దీన్ని రివర్స్లో తీసుకుందాము. చూడండి, సైజ్ బ్లౌజ్ని రివర్స్లో తీసుకొని కొలతలు తీసుకోవాలి. చూడండి, ఇక్కడ టక్స్ ఉంటుంది కదా కింద, ఈ టక్స్ నుంచి షోల్డర్ మధ్య భాగానికి ఈ విధంగా పట్టుకొని నడు బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ టక్స్ నుంచి పైకి ఈ విధంగా షోల్డర్ వరకు పట్టుకొని ఈడ కుట్టు ఎక్కడికుందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు స్కేల్ తీసుకొని మనకి పొడవు ఎంత వచ్చిందో అక్కడికి ఒక లైన్ గీసుకోవాలి. ఖర్చు హాఫ్ ఇంచు ఒక లైన్ గీసుకోవాలి. అంతే, బ్లౌజ్ పొడవు వచ్చేసింది. ఇప్పుడు నడుము లూజ్ తీసుకుందాం. నడుము లూజ్ తీసుకునేటప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా వేసుకొని ఈ రెండు కుట్లను ఈ విధంగా మధ్య ఇలా ఫోల్డ్ చేసుకొని సమానంగా ఉండే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా పెట్టుకొని కుట్టు ఎక్కడి వరకు వచ్చిందన్నది చూసుకొని అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు టక్స్ కోసం వన్ ఇంచు పెట్టుకుందాం. ఇక్కడ మనం టక్స్ వేస్తాం కదా నడుము దగ్గర, ఆ టక్స్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం రెండు ఇంచులు పెట్టుకోవాలి. అంతే, మనకు బ్లౌజ్ యొక్క నడుము లూజు పొడవు వచ్చేసింది. ఇప్పుడు నెక్కు తీసుకుందాం. నెక్కు తీసుకుంటప్పుడు ఈ విధంగా పట్టుకోవాలి. చూడండి, ఇలా షోల్డర్లు కూడా సమానంగా ఉండే విధంగా చూసుకొని ఇలా బ్లౌజ్ను కరెక్ట్గా పట్టుకొని ఈ విధంగా నెక్కు పొడవు తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ లైన్ పైనుంచి నెక్ ఎంత ఉందో చూసుకొని పావించు ఖర్చు పెట్టుకోవాలి. అంతే, మనకు నెక్కు పొడవు కూడా వచ్చేసింది. ఇప్పుడు నెక్కు విడత ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అన్నది చూద్దాము. చూడండి, ఇప్పుడు ఇది ఏ సైజ్ బ్లౌజ్ అన్నది చూసుకుందాము ముందు.
ముప్పై మూడు సైజ్ బ్లౌజ్ అండి. చూడండి, మీ దగ్గర సైజ్ బ్లౌజ్ ఉంటే ఈజీగా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. ముప్పై మూడు సైజ్ బ్లౌజ్కి నేను నెక్కు రెండు బావు పెడుతున్నాను. ఇక్కడ కూడా పైన నెక్కు రెండు బావు పెట్టాను. షోల్డర్ మూడు ఇంచులు పెట్టుకోవాలి. నెక్కు షోల్డర్ మొత్తం కలిపి ఐదు బావు వచ్చేసింది. చూడండి, ఇక్కడ ఆమ్ డౌన్ ఆరు ఇంచులు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ మార్కింగ్స్ని కలుపుతూ మనము నెక్కు డ్రా చేసుకుందాం. చూడండి, నెక్కు పొడవు వెడల్పు వచ్చేసింది. ఇక్కడ షోల్డర్ నుంచి ఆమ్ డౌన్ వరకు ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు మనము చంక భాగం కింద పొడవు ఎంత ఉందన్నది చూసుకుందాం. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ పెట్టుకొని ఇక్కడ పొడవు ఎంత ఉందో అంతవరకు ఒక మార్కు చేసుకొని ఖర్చు ఒక హాఫ్ ఇంచు పెట్టుకొని ఇలాగ లైన్ గీసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు ఈ మొత్తం పొడవు ఎంత ఉందన్నది చూసుకుందాం. పదకొండున్నర ఉంది. ఇక్కడ కూడా పదకొండున్నర దగ్గర మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకుందాం. ఈ విధంగా వచ్చాక ఇక్కడ రెండించులు ఖర్చు పెట్టాను కదా, కింద ఖర్చు దగ్గర మార్క్ చేసుకొని ఈ ఖర్చుల మార్కింగ్స్ని కూడా కలిపేసుకుందాం. అంత ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు మనం చంకలోతు ఏ విధంగా తీయాలన్నది చూద్దాము. ఇక్కడ షోల్డర్ కిందికి ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ రెండించులు ఖర్చు పెట్టాం కదా, అక్కడి నుంచి ఈ ఈ మార్కింగ్స్ని కలుపుతూ రౌండ్ తీసుకోవాలి. అంతే. చూడండి, రౌండ్ స్కేల్ ఉంటుంది కదా, రౌండ్ స్కేల్ని తీసుకొని ఈ విధంగా పెట్టుకొని రౌండ్ తీయాలి. లేదంటే మామూలుగా రౌండ్ తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది చంకలోతు. ఇప్పుడు నెక్కు మీ ఇష్టం ఉన్న డిజైన్ పెట్టుకోండి, నేను మాత్రం రౌండ్గా పెడుతున్నాను. ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ వచ్చేసింది. చూడండి, ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, మనం నడుము లూజ్ తీసుకున్నాం కానీ చెస్ట్ లూజ్ తీసుకోలేదనేసి. ఇక్కడ మనం వన్ ఇంచు టక్స్ పెట్టాం కదా, ఇక్కడ ఎక్స్ట్రా వన్ ఇంచు మనకు పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. మీకు కావాలంటే నేను చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్లో ఉక్సు భాగం, ఉక్సులు పెట్టుకునే భాగం ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని చూపిస్తున్నాను. చూడండి, మనకు కుట్టు వరకు కరెక్ట్గా వచ్చిందా రాలేదా అన్నది చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది మనకు. ఇక్కడ చంక లూజ్ దగ్గర కూడా చూడండి చూపిస్తాను, చంక లూజ్ ఎంత ఉందన్నది. ఇదిగో ఎనిమిదిన్నర వచ్చింది. ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చిందా రాలేదా అన్నది చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈజీగా అర్థమవుతుంది. స్టెప్ బై స్టెప్ ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, మనకు కరెక్ట్గా ఎనిమిదిన్నర వచ్చింది కదా. అంతే ఫ్రెండ్స్, ఈజీగా ఈ విధంగా పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు. ఇందులో ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి, నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఇలా ఈజీగా కొత్త వాళ్ళకైతే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఈజీగా మీరు బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు. ఇలా ఈజీగా బ్యాక్ పార్ట్ వచ్చేసింది. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకుందాం.
మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇలా స్టెప్ బై స్టెప్ కట్ చేసుకుంటే మనకి ఏ డౌట్ ఉన్నా కూడా క్లియర్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా బ్యాక్ పార్ట్ను పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటేనే మనకు ఫ్రంట్ పార్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు క్లాత్ని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా క్రాస్ బ్యాక్ పార్ట్ని తీసుకొని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్లో వేసుకోవాలి. ఎందుకంటే మనం cross cut blouse cut చేస్తున్నాం కాబట్టి ఇలా క్రాస్లో వేసుకోవాలి. సాదా బ్లౌజ్ అయితే స్ట్రైట్గా వేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే డ్రా చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూడండి, క్లాత్ను బ్యాక్ పార్ట్ను ఈ క్లాత్ పైన సమానంగా వేసుకోవాలి. ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ ఉండకూడదు. ఉక్సు కాజా బెల్ట్ వైపుకు తక్కువ ఉండకూడదు, గ్యాప్ ఎక్కువ వస్తుంది. కరెక్ట్గా వేసుకోవాలి. చంక భాగం వైపుకు తక్కువ ఉన్నా కూడా మనం క్లాత్ ఎదురేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూద్దాము. ఫ్రంట్ నెక్ కోసము ఈ విధంగా సైజ్ బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని ఈ విధంగా లైన్ గీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ నెక్ ఈజీగా ఇలా గీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్లాత్ కరెక్ట్గా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, తక్కువ ఉండకుండా చూసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర మనం ఇందాక కార్నర్లో లైన్ గీసాం కదా, ఆ లైన్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇది తీసేద్దాం. బ్యాక్ పార్ట్ని తీసేసి ఇక్కడ ఫ్రంట్ నెక్ రౌండ్గా తీసాను. చూడండి, ఈ విధంగా రౌండ్గా తీసుకోవాలి. ఇప్పుడు చంక భాగం దగ్గర మనం మార్క్ చేసిన దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. చూడండి, ఇలా హాఫ్ ఇంచు లోతు మార్క్ చేసుకొని ఈ విధంగా లోతు తీసుకోవాలి. అంతే, చంక లోతు వచ్చేసింది. ఫ్రంట్ లోతు ఫ్రంట్ పార్ట్కి చంక లోతు హాఫ్ ఇంచు ఎక్కువ తీయాలి. చూడండి, ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు చూద్దాం. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు లైన్ గీసాను. మనము బ్యాక్ పార్ట్ని రెండించులు పైకి ఫోల్డ్ చేయాలి, కానీ చేయలే కాబట్టి ఇక్కడ రెండించుల దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్ గీసాను. చూడండి, ఇలా రెండించులు పైకి ఫోల్డ్ చేసుకొని లైన్ గీయాలి, కానీ మనం గీయలే కాబట్టి ఇప్పుడు గీసాను. ఇప్పుడు ఈ ఖర్చు లైన్ నుంచి ఖర్చు వదిలేసి ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు ఎక్కడికి వచ్చింది అన్నది ఈ విధంగా చూసుకొని మార్క్ చేసుకొని ఇక్కడ ఒక వన్ ఇంచు పైకి పెట్టుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకొని ఇక్కడ పొడవు ఎంత ఉందన్నది చూసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు కలుపుకోవాలి, ఇక్కడ వన్ ఇంచు కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క వెడల్పు ఇక్కడ టక్స్ పెద్దగా వేసినప్పుడు ఈ వెడల్పు అన్నది తగ్గిపోతుంది కదా, అలాంటప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇక్కడ పెంచుకోవాలి. ఈ చంక భాగానికి కలిపేసుకోవాలి. చంక భాగంలో పెంచొద్దు, ఇలా క్రాస్లో కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుంటే మనకు ఈజీగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, ఈ విధంగా ఈజీగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. మీకు ఇందులో ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మనం టైలరింగ్ ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులో మనం చేయాల్సింది పెద్దగా ఏం లేదు, చాలా ఈజీగా ఉంటుంది. ఈజీగా కట్ చేసుకోవచ్చు, ఈజీగా స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. మీ బ్లౌజ్ మీరు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. వీడియో మాత్రం అస్సలు మిస్ చేయకండి, ఎక్కడ మిస్ అవ్వకండి. ఇలా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కోసము క్లాత్ని ఈ విధంగా తీసుకోవాలి. ఇందాక మనం సింగిల్ ఫోల్డ్లో వేసుకుంటే రెండు రెండు లేయర్లు వచ్చాయి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకోసారి ఫోల్డ్ చేసుకుంటే నాలుగు లేయర్లు వస్తాయి. డబల్ ఫోల్డింగ్ వేసుకున్నాము. ఇప్పుడు మనము ఈ విధంగా వేసుకొని ఇక్కడ ఒక లైన్ గీసుకొని ఇది కట్ చేసుకుందాం. ఎక్స్ట్రా క్లాత్ అంటే క్లాత్ సమానంగా ఉండే విధంగా కట్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాను. ఈ విధంగా ఖర్చు పెట్టి ఈ ఖర్చు పైనుంచి హ్యాండ్ పొడవు ఎంత ఉందన్నది చూసుకుందాం. ఇక్కడికి వచ్చింది, ఇక్కడ ఒక మార్క్ చేసుకుందాము. ఇక్కడ కూడా హ్యాండ్ పొడవు దగ్గర ఒక మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాను. ఇక్కడ ఈ హాఫ్ ఇంచు దగ్గరికి ఈ విధంగా లైన్ గీసాను. చూడండి, ఈ విధంగా లైన్ గీసుకొని ఇక్కడ నుంచి మూడున్నర దగ్గర కిందికి డౌన్ ఒక మార్క్ చేసుకొని ఇక్కడ వన్ ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకొని ఈ వన్ ఇంచు నుంచి మూడున్నర ఇంచుల వరకు ఇలా క్రాస్లో లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకొని ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందన్నది చూసుకుందాం. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూడండి, ఈ విధంగా మార్కు చేసుకోవాలి. చూడండి, మీకు చూపిస్తాను టేప్ పెట్టి. ఆరున్నర ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా ఆరున్నర ఇంచుల దగ్గర మార్కు చేసుకొని ఇక్కడ ఒకటిన్నర ఇంచు ఖర్చు పెట్టాను. ఇక్కడ నుంచి చంక లూజ్ ఎనిమిదిన్నర ఉండే కదా మనకి, ఎనిమిదిన్నర దగ్గర ఒక మార్కు చేసుకొని ఇక్కడ హ్యాండ్ లూజ్ నుంచి చంక లూజ్కి ఈ విధంగా క్రాస్లో లైన్ గీసుకోవాలి. క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి మనకు ఖర్చు క్లాత్ మిగలలేదు. ఇప్పుడు హ్యాండ్ షేప్ డ్రా చేసుకుందాం. చూడండి, ఇక్కడ నుంచి రౌండ్గా తీసుకొని మధ్యలోకి రాగానే కొంచెం కిందికి తీసుకొని ఈ విధంగా రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్ని కట్ చేసుకోవాలి. అంతే, ఈజీగా ఈ విధంగా హ్యాండ్ కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ ఈ విధంగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్ లోతు తీద్దాము. హ్యాండ్ లోతు తీసేటప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి వన్ ఇంచ్ దగ్గర మార్కు చేసుకొని ఈ వన్ ఇంచ్ నుంచి మనం చంక లూజ్ మార్కింగ్ ఎక్కడికి చేసామో అక్కడికి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఎక్కడికి ఉందో అక్కడ ఒక మార్కు చేసుకొని అక్కడ ఒక హాఫ్ ఇంచు కిందికి ఈ విధంగా లోపలికి మార్కు చేసుకొని ఈ వన్ ఇంచు నుంచి హాఫ్ ఇంచ్కి ఈ విధంగా క్రాస్లో ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ లూజ్ ఎక్కడికి ఉన్నది మార్కు చేసుకున్నాం కదా, లైన్ గీసాం కదా, అక్కడికి ఈ విధంగా కలపాలి. అంతే, ఈజీగా ఈ విధంగా హ్యాండ్ లోత్ వచ్చేసింది చూడండి. ఇలా ఈజీగా మనం కట్ చేసుకోవాలి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈజీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు యూజ్ అవ్వాలనుకుంటున్నాను. ఈ విధంగా హ్యాండ్ వచ్చేసింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం క్లాత్ని ఈ విధంగా వేసుకొని ఇక్కడ మూడు ముప్పావు ఇంచు దగ్గర మార్కు చేసుకోవాలి. ఇది స్టార్టింగ్ ఉక్సు కాజా బెల్ట్ వైపుకి వేసుకునేది. దీని పొడవు షేప్ బెల్ట్ పొడవు పది పదకొండు ఇంచులు తీసుకుంటున్నాను. ఈ ఇక్కడ స్టార్టింగ్ నుంచి మూడు ముప్పావు ఇంచు లోపలికి మార్కు చేసుకొని పైకి రెండున్నర పెట్టుకోవాలి. ఇక్కడ లాస్ట్లో రెండు ముప్పావు ఇంచు పెట్టుకొని ఈ మూడు మార్కింగ్స్ని కలుపుతూ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అంతే, ఈజీగా షేప్ బెల్ట్ ఈ విధంగా వచ్చేసింది చూడండి. ఇప్పుడు దీన్ని కట్ చేస్తున్నాను. షేప్ బెల్ట్ కూడా వచ్చేసింది మనకి. ఉక్సు కాజా బెల్టు ఇంకా మెడపట్టి మెడపట్టి ఇది వేసుకుంటే వేసుకోవాలి, లేదంటే పైపింగ్ వేసుకోవచ్చు. చూడండి, ఉక్సు కాజా బెల్ట్ ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు శారీ బ్లౌజ్ కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా శారీ బ్లౌజ్ వచ్చేసింది. ఇప్పుడు ఈ బార్డర్ని హ్యాండ్కి వేద్దాము. హ్యాండ్స్ కట్ చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా బార్డర్ తీసేసాక ఇలా వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా వేసుకొని దీనిపైన ఇక్కడ బ్యాక్ పార్ట్ పెట్టుకొని ఇక్కడ వైపుకు ఫ్రంట్ పార్ట్ని క్రాస్లో వేసుకోవాలి. మనం cross cut blouse కట్ చేస్తున్నాం కాబట్టి క్రాస్లో వేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉండే విధంగా కట్ చేసుకోవాలి. మనము జాయింట్ చేశాక ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవచ్చు. Thank you so much friends. నా వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఈజీగా ఏ విధంగా చేసుకోవాలన్నది స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. కొత్త వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. కొత్త వాళ్ళు మాత్రం వీడియోని అస్సలు మిస్ అవ్వకండి friends. Thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much friends. ఈ విధంగా ఈజీగా బ్లౌజ్ కటింగ్ మొత్తం కంప్లీట్ అయింది చూడండి ఫ్రెండ్స్. షేప్ బెల్ట్ కూడా వచ్చేసింది.